చూడండి, వాళ్ళు ప్రార్థన కూడా చేసుకుంటారు కూర్చొని తినబోయేటప్పుడు. అది కూడా ఆ సన్నివేశాన్ని కూడా అతను చిత్రీకరించాడు. కుటుంబం అట్లా డిస్కషన్ చేసుకుంటా జరగబోతున్న ప్రళయాన్ని గురించి, రాబోతున్న ఉగ్రత గురించి, మారబోతున్న దేశకాల పరిస్థితుల గురించి, ప్రపంచ పరిస్థితుల గురించి. అదిగో తిండి పెట్టుకుని ఎగబడి తినరు, కలిసి ముందు ప్రార్థన చేసుకుని దేవుని కృతజ్ఞతలు చెప్పించి దేవుని మహిమపరచుకుని అప్పుడు తింటారు. అది పద్ధతి. కలిసి కూర్చొని తింటారు. ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఎవడు ప్రపంచం వాడిదే, ఎవరు బేషన్ వాడిదే, ఎవరు బొచ్చ వాడిదే. బొచ్చ అంటే తెలుసా అండి, ప్లేట్ అండి. మళ్ళీ కొంతమందికి తూర్పుగోదావరి జిల్లాలో బొచ్చ అంటే తప్పుగా చూస్తారు, అందుకని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఎవరు ప్లేట్ వాళ్ళదే. ఇప్పుడు సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఎవడు తిప్పలు వాడి, ఎవడికోడికి సంబంధాలు లేవు. కానీ దేవుని పిల్లలు అలాగ ఉండకూడదు. అవకాశం ఉన్నంత వరకు కలిసి తినటం, కలిసి ప్రార్థించటం, కలిసి రాకడ సంభవాలను గురించి మాట్లాడుకోవటం, దేశకాల పరిస్థితులను గురించి ముచ్చటించడం ఎంతైనా మంచిది. గుర్తుపెట్టుకోండి, అలవాటు చేసుకోండి. కనీసం మాట విననోళ్ళని పక్కన పెట్టి వినేవాళ్ళని దగ్గర పెట్టుకొని వాళ్ళతో మాట్లాడి జరగబోతున్న పరిస్థితులను గురించి ముందుగా హెచ్చరించండి. నోవా తన ఫ్యామిలీని అలా కట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పిల్లలతో తన సమాధానం చెప్పి వాళ్ళందరి మనస్సుల్ని దేవునికి ట్యూన్ చేసుకొని అంతా కలిసి కష్టపడి ఓడని కంప్లీట్ చేస్తారు. అది కూడా ఉంటుంది అందులో. ఈ విషయాలు నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకోవటం, దేవుని మాటల మీద విశ్వాసం ఉంచటం. అదిగో ఓడను రెడీ చేసుకున్నారు. ఈ ఓడను సిద్ధపరుస్తూ ఉంటే అందరూ ఎగతాళి చేశారు. డబ్బులన్నీ తీసుకెళ్లి దానికి పెడతా ఉన్నారు, డబ్బులన్నీ తీసుకెళ్లి పాడు చేసుకుంటున్నారు అని. అది ఓడను సిద్ధం చేసుకొని దానికి కీలు పూసుకుంటా ఉన్నారు. రాత్రి పగళ్ళు పనిచేస్తా, ఇక అదే చాకిరి. ఆ కీలు పూస్తా ఉన్నారు దానికి, నీళ్లు లోపలికి రాకుండా. దేవుడు చెప్పిన ప్రకారం అన్ని రకాల పనులు చేసేసారు. అయిపోయింది.